శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆదివారం రాత్రి రెండు లవంగాలని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. అఖండ ఐశ్వర్యం కలుగుతుందని మన పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం రాత్రి లవంగాలతో ఏం చేయాలి, ఏం చేస్తే తీరని కోరికలన్నీ కూడా నెరవేరుతాయనే విషయాల్లో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రాత్రి పడుకునే ముందు రహస్యంగా లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి ఎలాంటి కష్టాలైనా సరే వాటి నుంచి బయటపడతారు. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీ అమ్మవారు డబ్బు మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఎవరికీ తెలియకుండా ఆదివారం రోజు లవంగాలతో ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు కోటీశ్వర్లాగా మారిపోతారని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ పరిహారం రహస్యంగా చేసుకోవాలి. ఈ పరిహారం ఇలా చేయడం వల్ల కావలసినంత ధనం వచ్చి పడుతుంది. మీకుండే చెడు అంతా కూడా పోతుంది. కేవలం అరగంటలోనే మీకు మంచి ఫలితం వస్తుంది. లవంగాలనేటటువంటివి చాలా పవిత్రమైనది మరియు శక్తివంతమైనవి కూడా. కష్టాలను తొలగించే శక్తి లవంగాలకు ఉంటుంది. ఇటువంటి లవంగాలతో ఆదివారం రోజు రాత్రి ఈ పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలిగి మీ జీవితమే మారిపోతుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. సాధారణంగా డబ్బు సంపాదించాలంటే చాలా కష్టపడాలి. కొంతమంది మాత్రం చాలా సులువుగా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. ఇలా సులువుగా డబ్బును సంపాదించాలంటే అంత ఈజీ అయినది కాదు. మరి మనం సులువుగా డబ్బులు సంపాదిస్తున్నామంటే కారణం లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఉండడం. అయితే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అందరూ కూడా పొందలేరు. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందు మనం ఇతరులను హింసించడం, బాధించడం తగ్గించుకోవాలి. అంటే మనకి తెలియకుండానే మనం ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు అలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవికి ఎప్పుడైనా సరే పేదవారిని గౌరవించేవారు, అన్నదానాలు ఎక్కువగా చేసేవారు, అన్న దాన ధర్మాలు ఎక్కువగా చేసేవారు లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అలాంటి వారిని తొందరగా కరుణిస్తుంది. అయితే ఆదివారం రోజు అమ్మవారిని తప్పకుండా ఎర్రని పుష్పాలతో పూజించాలి. ఎందుకంటే అమ్మవారికి ఆదివారము, మంగళవారము, శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట.
అటువంటి రోజుల్లో చేసేటటువంటి ఏ పూజ అయినా సరే, ఏ పరిహారమైనా సరే పది రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తారు. అయితే మనకి తెలిసి తెలియకుండా చేసిన పాపాల వల్ల దోషాలు పట్టుకున్నా సరే కొన్నిసార్లు మనం పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మలు కూడా ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అందుకే చాలామంది కూడా ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలడం లేదు. అంతేకాదు, ఎంత కష్టపడినా సరే లక్ష్మీ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించడం లేదని, ఏ పూజ చేసినా మా కష్టాలు పోవడం లేదని, అప్పులు తీరే మార్గాలు కనిపించడం లేదని, బంగారం పట్టుకున్న మట్టిలా మారిపోతుంది, మేము ఏం పాపం చేశామని బాధపడుతూ ఉంటాము. తెలిసి తెలియక ఏ పాపం చేసినా, అంటే తెలిసి చేసినా తెలియక చేసినా అవి శాపాలుగా మారుతూ ఉంటాయి. మరి వాటిని తొలగించుకోవాలంటే ఎక్కువగా దాన ధర్మాలు చేయాలి. అనునిత్యం పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. పవిత్రమైన భక్తిభావంతో అందరినీ సమానంగా గౌరవించాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు లవంగాలతో ఇలా చేస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి దరిద్ర బాధల నుంచి విముక్తి పొందుతారు. అదృష్టం తలుపు తడుతుంది. దరిద్ర జాతకులు కూడా మంచి రాజ్యమేలే స్థాయికి ఎదుగుతారు. అయితే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం పొందాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్ట బంధాలు, డబ్బు ఉండాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, సంపాదించిన డబ్బు చేతిలో నిలవాలి అన్నా లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఉండాలి. అలాంటి సమయంలో అమ్మవారిని తలుచుకున్నా కొలుచుకున్నా లక్ష్మీ అమ్మవారి కటాక్షం పొందుతాము. అమ్మవారి యొక్క పూర్తి చల్లని దీవెనలు మనపై ఉంటాయి. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కోరికలనేవి తీరవు. ఇలా తీరని కోరికలు ఉన్నవారు ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికలు తీరే మార్గం తెలుస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముఖ్యంగా కావలసినవి రెండు లవంగాలు. లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి. సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు చాలా ముఖ్యమైనవి. లవంగాలకు తంత్ర మంత్రాలలో, యజ్ఞ యాగాదులో విశేషమైన ప్రాధాన్యత ఉంది. లవంగాలకు ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కూడా ఉంది. పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఈ లవంగాలతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తీరని కోరికలు వెంటనే తీరిపోతాయి. అయితే మరి లవంగాలతో ఏం చేయాలంటే ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలను తీసుకోండి. ఈ రెండు లవంగాలను ఎడమ చేతిలో పట్టుకుని ఇంట్లో అన్ని గదుల్లో, అంటే బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవం యొక్క నామాన్ని మనసులో తలుచుకోండి. ఆ తర్వాత ఈ లవంగాలన్నీ కూడా మీ తల చుట్టూ కూడా ఇరవై ఒక్కసార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్న తర్వాత ఒక గాజు గ్లాసు తీసుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే యూజ్ చేయాలి. అయితే ఒక గాజు గ్లాసు తీసుకొని, లేదంటే ఒక గాజు బౌల్ అయినా తీసుకొని దాని నిండుగా మంచినీరు తీసుకోవాలన్నమాట. ఆ నీటిలో మనం ఇప్పుడు దిష్టి తీసిన రెండు లవంగాలను కూడా వేసేయాలి. అలా చేసిన తర్వాత ఆ గ్లాస్ను లేదా బౌల్ను మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ మంచం కింద పెట్టండి. తల వైపు అయినా సరే పెట్టుకోవచ్చు, కాళ్ళ వైపు అయినా సరే పెట్టుకోవచ్చు. నేల మీద పడుకునేవారు తల వైపు కానీ కాళ్ళ వైపు కానీ ఈ నీటిని పెట్టుకుని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ నీటిని తీసి ఏదైనా మొక్క మొదట్లో పోసేయండి. లవంగాలతో సహా పోసేయండి. అలా పోసిన తర్వాత మీ మనసులో కోరికను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే. ఇలా ఏడు ఆదివారాలు ఇలా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా తీరని కోరికలున్నా కూడా తీరిపోతాయి. ఈ ఒక్కసారి ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మంచి మార్గం, అలాగే మంచి మార్పు అనేది తెలుస్తుంది. కోరికలు నెరవేరే మార్గాలు కూడా తెలుస్తాయి. సంపాదించుకునే ఎన్నో మార్గాలు కూడా తెలుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు రెండు లవంగాలతో ఈ పరిహారం చేసుకుని మీ కోరికలన్నీ కూడా నెరవేర్చుకుని మీ జీవితంలో సంతోషంగా జీవించండి. అలాగే ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నవారు, ఎప్పుడు కూడా ఏదో ఒక ఆరోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నదని అనుకునేవారు, జ్వరం లేదా తలనొప్పి లేదా ఇతర కారణాలు, ఇతర ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికి చక్కగా అభ్యంగన స్నానం చేసి సూర్యుడికి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఎర్రని మందార పువ్వు ఉంచి ఎండు మిరపకాయ గింజలను కూడా వేసి గంధం, పసుపు, కుంకుమ వేసి సూర్యునికి ఆర్ఘ్య ప్రదానం చేసినట్లయితే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా సరే తొలగిపోతాయి, లేదా అనారోగ్య సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలైనా సరే వెంటనే తొలగిపోతాయని మన గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు మర్చిపోకుండా సూర్యోదయానికి ముందరే లేచి ఈ చిన్న పరిహారం చేసుకుని మీరు ఆరోగ్య సమస్యలన్నీ కూడా, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. అలాగే ఆదివారం రోజు రాత్రి రహస్యంగా పడుకునేటప్పుడు రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని మీకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ పరిహారాన్ని ఇలా ఏడు ఆదివారాలు చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోయి అమ్మవారి అనుగ్రహం కూడా పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అనుగ్రహం పొంది సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.